పాస్టర్ అజయ్ బాబు గారు అక్రమ అరెస్టు ఖండిస్తూ ఉమ్మడి ఖమ్మం జిల్లా క్రైస్తవ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిరసన సభకు మీ సంఘీభావం తెలుపుతూ వేలాదిగా తరలిరండి క్రీస్తు బిడ్డలారా. తేదీ 15వ తారీఖు ఏప్రిల్ సాయంత్రం 5 గంటలకు TNGO function hall, Khammam, TDP office పక్కన. ఆహ్వానించేవారు మట్టి ప్రసాద్. క్రీస్తు బిడ్డలారా, మీ అందరికీ అజయ్ బాబు గారి గురించి తెలుసు. ఆయన క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, దళితులు కానీ, గిరిజనులు కానీ, కోయలు కానీ, లంబాడి బిడ్డలు కానీ అన్యాయం జరిగితే, వాళ్ళ మీద దాడులు జరిగితే వాటిని ఖండించడం కోసం CMDF TV channel ద్వారాన ఆయన ప్రశ్నించటం, మతోన్మాదులు క్రీస్తు బిడ్డల మీద దాడులు జరిగినా, చర్చిల మీద దాడులు జరిగినా, వాళ్ళ క్రీస్తు బిడ్డలు అవమానించినా కానీ ప్రతిఘటించుతూ నేను మీకున్నాను, ఏది జరిగినా నేను మీకు సహకరిస్తాను, ఎక్కడికైనా నేను వస్తానని చెప్పేసి అని CMDF వ్యవస్థాపకులు మద్దిశెట్టి అజయ్ బాబు గారు, పాస్టర్ గారు ముందుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు చేసిన ప్రోగ్రాంలు మనం చూసాం. ఆయన ఒక చర్చి తగలబడిపోయిందంటే ఆ చర్చికి ఆర్థిక సాయం చేసింది మనం చూసాం. కొంతమందికి ఆరోగ్య పరిస్థితి బాగలేదు అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళకి ఆర్థిక సాయం అందింది మనం చూసాం. కొంతమంది పాస్టర్స్ వచ్చి మా చర్చి ఇంతలోనే ఆగిపోయింది, పాస్టర్ గారు మీరు మాకు హెల్ప్ చేయండి అని చెప్పేసానంటే అక్కడికి వెళ్ళి ఆ చర్చిని చూసి ఆ పాస్టర్స్తో మాట్లాడి వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సాయం ఇప్పించింది మనం చూసాం. ఆయన స్వయంగా ఇచ్చింది మనం చూసాం. మతోన్మాదులు క్రిస్టియన్ బిడ్డల మీద, ముస్లిమ్స్ల మీద, దళితుల మీద, గిరిజనుల మీద, కోయల లంబాడి బిడ్డల మీద దాడులను కూడా ఆయన ఖండించింది మనం చూసాం. అలాంటి పాస్టర్ గారు మీకు తెలుసు, 24 గంటల దాకా అరెస్ట్ చేసి, అక్రమ అరెస్ట్ చేసి 24 గంటల దాకా మనకి కనపడకోకుండా ప్రియమైన మా పోలీస్ అన్నలు ఆయన్ని దాసి కనపడకోకుండా 24 గంటలు కనపడకోకుంటే ఈ గుండె ఎంత బాధపడ్డదో తెలుసు. ఆ కుటుంబంలో ఆ భార్య ఇద్దరు బిడ్డలు ఎంత బాధపడ్డారో తెలుసు. వాళ్ళ నలుగురు అన్నదమ్ములు ఎంత బాధపడ్డారో తెలుసు. వాళ్ళ పెద్ద కుటుంబం, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డ ఎంత బాధపడ్డదో ఈ గుండె తెలుసు. కానీ అక్రమ అరెస్ట్ చేసి వాళ్ళ కుటుంబం భార్యకి చెప్పుకోకుండా తీసుకెళ్లి అరెస్ట్ చేసి పెద్ద ఖమ్మంలో ఉద్యమం చేసిన, హైదరాబాద్లో ఉద్యమం చేసిన, ఎట్టకేలకి అజయ్ బాబు గారు క్షేమంగా ఖమ్మం రావటం, ఇంటికి రావటం జరిగింది. కావున ఒక పాస్టర్ మీద దాడి జరిగితే ఇంకో పాస్టర్ మనకెందుకులే అని చెప్పేసి అనుకోకుండా అందరం ఒకటే కలిసికట్టుగా నడవాలని చెప్పేసి అని, ఇక ముందు ముందు రోజుల ఇలాంటి దాడులు జరిగితే మనందరం ఒకటే కలవాలని చెప్పేసి అని పాస్టర్ అజయ్ బాబు గారు కోరుకుంటున్నారు. పగడాల ప్రవీణ్ కుమార్ గారు చనిపోయినాక క్రీస్తు సమాజంలో పెద్ద పెద్ద పాస్టర్స్ వాళ్ళు కూడా మనందరం ఒకటి, చిన్న చిన్న పాస్టర్స్తో కలుపుకొని వెళ్ళాలి, ఒక గుంపులాగా ఒక మందలాగా మనం పోవాలి, ఎవరికి సంబంధం లేకోకుండా మనం పోకూడదు, అందరితో కలిసి కట్టుగా మనం పోవాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరికి ఆలోచన వచ్చింది. అందుకనే నేనేమంటున్నంటే సంఘీభావం చెప్పడానికి కానీ, ఆయనకు మద్దతు ఇవ్వటానికి కానీ, అజయ్ బాబు గారి పాస్టర్ మద్దతు ఇవ్వటానికి కానీ, ఆయన అభిమానులు కానీ ప్రతి ఒక్కళ్ళు 15వ తారీఖు జరిగే ఈ నెల, అంటే రేపులే వెల్లుండి, ఈ నెల 15వ తారీఖు జరిగే నిరసన సభకి మీరు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. నిరసన సభ అంటే రోడ్లు ఎక్కట్లా పోలీసు, ప్రియమైన మా పోలీసులు అన్నలారా మీకు కూడా చెప్తున్నాం, మేము ఎక్కడా రోడ్డు ఎక్కట్లా, ధర్నాలు చేయట్లేదు, రాస్తారోకాలు చేయట్లేదు. ఓన్లీ టిఎన్జిఓ ఆఫీసు ఫంక్షన్ హాలుకు వెళ్ళి అందులో కూర్చొని మేము చిన్న మీటింగ్ పెట్టుకుంటాం. అంతేగాని ఏ అధికారిని ఇబ్బంది పెట్టడానికో కానీ, లేకపోతే గొడవలు సృష్టించడానికో కానీ అలాంటివి అయితే మేము చెయ్యం అని చెప్తున్నాను. అజయ్ బాబు గారు చెప్తా ఉంటారు నాకు అప్పుడప్పుడు, మనందరం కలిసి కట్టుకున్నప్పుడే మన మీద ఏదైనా జరిగినా కానీ మనందరం ఏకమైతే మన మీదకి ఎవరు రారని చెప్పేసి అని బలంగా నమ్మే వ్యక్తి పాస్టర్ అజయ్ బాబు గారు. కావున పెద్ద ఎత్తున మీరు ఈ సంఘీభావన తెలియజేయటం కోసం రావాల్సిందిగా ఆహ్వానిస్తూ మట్టి ప్రసాద్.